ఆర్ఆర్ జ్యువెలర్స్లో ఈ వీక్లో 150 జ్యువెలరీస్ రీడిజైన్ చేసి డెలివరీ చేశామండి. కొన్ని అయితే నేను ఇక్కడ చూపిస్తాను. ఇప్పుడు ఈ వీక్లో మనకు ఆల్మోస్ట్ ఒక 8 సెట్స్ వరకు ఇలా చంద్రహారాలు రెడీ అయ్యాయి. లెంత్ చేయించుకోవడం కోసం కానీ, లేదంటే ఇట్లా ట్విస్ట్ అయిపోతున్నాయని తీసుకొచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలా బ్యూటిఫుల్గా టర్న్ అయిందండి. ఈ లేయర్స్ కూడా పెంచామన్నమాట. అండ్ ఇదంతా కూడా మనకి గుత్తపూసలు కాన్సెప్ట్లో తీసుకున్నారు క్లయింట్. ఇది యుఎస్ క్లయింట్ that అండి. ఇవంతా లేకుండే ఇవన్నీ కూడా సెట్ చేశారు. ఇయర్ రింగ్స్ని ఇక్కడ సెట్ చేసేసరికి కొంచెం పెండెంట్గా వచ్చింది. లైక్ చాలా బాగా హ్యాపీ అయ్యారట అండి కస్టమర్ అన్కట్స్తో ఉన్న ఈ నెక్లెస్ చూసి. అండ్ సో బొట్టుమాలలు అయితే మనకి వీక్లో ఒక 30 వరకు అవుతున్నాయండి. ఈసారి యూఎస్ క్లయింట్స్ అందరూ కూడా ఎక్కువగా గ్రీన్స్ ప్రిఫర్ చేశారట. చాలా బ్యూటిఫుల్గా వచ్చాయి. తక్కువ బడ్జెట్లో హెవీ లుక్ రావాలంటే గుత్తపూసలు అండ్ ఇవ్వండి మనకి బొట్టుమాలాలు. ఇది వచ్చేసి క్లయింట్ది చాలా ఓల్డ్ మనకి పిన్ ఉంటుంది కదా తలలో పెట్టుకునేది అదనమాట. అండ్ వాళ్ళ ఇయర్ రింగ్స్ అండ్ ఓన్లీ ఈ ఫ్రేమ్స్ అనేది అడిషనల్గా యాడ్ ఆన్ చేశారండి. సో ఇది వచ్చేసి మనకి పింక్ రూబీస్ తోటే బ్యూటిఫుల్గా సెట్ అయింది. అండ్ ఈ క్లయింట్ అయితే సూపర్ హ్యాపీ అటండి. చాలా సింపుల్ నెక్ సెట్ని ఇంత క్యూట్గా టర్న్ చేశారు రాధా మేడం. అండ్ ఇది ఇంకొక డిజైన్ అండి. చాలా తక్కువ బడ్జెట్తోనే హెవీ లుక్తో రీక్రియేట్ అయింది. ఇది చెన్నై క్లయింట్ దండి. అండ్ ఇలా ప్లెయిన్గా ఉన్నింది, చాలా ఇయర్స్ నుంచి వాడట్లేదట, కొంచెం ఇలా సెట్ చేయించుకున్నారు. అండ్ ఇది కూడా చాలా ఓల్డ్ that అండి. ఈ చిన్న నెక్లెస్ దాంతో ఇలా వాళ్ళ దగ్గర ఉండే బీడ్స్ అండ్ పర్ల్స్ తోటి ఇలా బ్యూటిఫుల్గా తయారు చేశారు. అండ్ ఇవన్నీ కూడా ఒక క్లయింట్కి లైక్ మెన్ క్లయింట్ అండి. తను వాళ్ళ అమ్మమ్మ నుంచి వచ్చిన ఈ పర్ల్స్ అండ్ ఇవి దీంతో ఇలా సెట్ చేసుకున్నారు. చాలా బాగా టర్న్ అయింది ఇది కూడా.